చాలా సింపుల్ గా తయారుచేసుకున్న టమాట రైస్ ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. వాటికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో: ఆనియన్ 2, పచ్చిమిర్చి ఒక 2, టమాటో 2, కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం, కస్తూరి మెత్తి కొంచెం. ఈ టమాటా రైస్ని మనం నైట్ మిగిలిపోయిన రైస్తో కూడా మళ్ళీ మనం చేసుకోవచ్చు. ఎందుకంటే వేస్ట్ చేయకుండా మనం ఈజీగా మనం చేసుకోవచ్చు అనమాట. ఎంత సింపుల్గా చేసుకోవచ్చు ఇప్పుడు మనం ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూడండి, 100% మీకు క్లారిటీ వస్తుంది. 2 బగోని తీసుకొని 2 చెంచాలు ఆయిల్ తీసుకుంటున్నాం. ఇందులో మనం కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఎండుమిర్చి ఒకటి ఆయిల్లో వేసుకొని కొంచెం ఫ్రై అవుతుంది. ఫ్రై అయిన తర్వాత మనం మిగతా ఐటమ్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం మంచిగా ఫ్రై అవుతుంది కదా, ఇందులోనే మనం కొంచెం బిర్యానీ ఆకు ఒక 2 తీసుకుంటున్నాం చిన్నవి. మంచిగా న్యాచురల్గా వస్తుంది, చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. కాబట్టి మనం ఈ బిర్యానీ ఆకు అనేది యూజ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఆ ఫ్లేవర్ అనేది ఆయిల్లో మనకి ఇట్లా ఫ్రై అవుతూ ఉంటే ఇంకా మంచి క్లారిటీతోని మనకు మంచి ఫ్లేవర్తోని మనకి టమాటా రైస్ తీసుకోవచ్చు. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న మనం పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాం ఇప్పుడు. ఓకేనా, ఇది కూడా మంచిగా ఫ్రై కావాలి. ఎందుకంటే మనం ఫ్రై అయితే కొంచెం కలర్ అనేది బ్రౌన్ కలర్ వస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ని ఉన్నాయి కదా, మనం ఆనియన్స్ కూడా ఇందులో యాడ్ చేస్తున్నాం. యాడ్ చేసి మంచి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసినాయి అంటే మనకి ఇట్లాగే ఉండొద్దు అనమాట. మంచి బ్రౌన్ కలర్ వస్తే మనకు టమాటా రైస్లో చూడడానికి బిర్యానీ టైప్లో కనిపిస్తుంటుంది అనమాట. ఇట్లాగా కొంచెం బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు ఇందులో మనం కరివేపాకు కూడా మనం యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేస్తున్నాం కదా, మంచిగా కొంచెం కలుపుకుంటే మంచి బ్రౌన్ కలర్ అనేది అన్నీ వస్తున్నాయి చూడవచ్చు అనమాట. అట్లా ఫ్రై చేసుకోవాలి, మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఓకేనా, ఇందులోనే మనం ఇప్పుడు ఏంటంటే చూడొచ్చు ఎంత మంచి క్లారిటీతోని మనకి ఇట్లా వస్తుంది అనమాట. ఇప్పుడు టమాటా కూడా మనం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటాని కూడా మనం ఇక్కడ ఇప్పుడు మనం ప్యాన్లో వేసేసుకున్నాం కాబట్టి ఆయిల్లో మంచి ఫ్రై అవుతుంది అనమాట. మనం ఇక వాటర్ ఇందులో పోయొద్దు. ఏమైందంటే మీరు వాటర్ పోస్తే మళ్ళీ టమాటా రైస్ అనేది అంత క్లారిటీగా రాదు. ఓకేనా, వాటర్ అనేది లేకుండానే మనకు టమాటాలో ఉన్న వాటరే మనకి ఇందులో వస్తుంది కాబట్టి సరిపోతుంది. 1 టేబుల్ స్పూన్ మనం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వాడుతున్నాం. ఎందుకంటే రైస్ క్వాంటిటీని బట్టి మనం ఇది యూజ్ చేయాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు. ఇవి రెండు కొంచెం మంచిగా మిక్స్ చేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకుంటే మనకి క్లారిటీ అనేది వస్తుంది అనమాట. చూస్తే మనకు ఎంత బాగుంటుంది చూడండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అంత మనకి టమాటా అనేది ఇంత ఫ్రై అయిపోతుంది. అట్లా ఫ్రై అవుతూ ఉంటే ఆ టమాటాలో ఉన్న వాటర్ అనేది మనకు ఆయిల్లో మిక్స్ అయిపోయి మనకి చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా మిక్స్ చేసుకుంటూ ఉంటాం, ఎందుకంటే కింద మాడిపోకుండా ఉంటుంది అనమాట. అట్లాగే చూడవచ్చు అనమాట, ఇంత క్లారిటీతో చేయొచ్చు. మనం ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ మళ్ళీ మనం కారం అనేది యూజ్ చేస్తున్నాం ఇక్కడ, సాల్ట్ దానికి సరిపడిన. ఓకే, ఈ మళ్ళీ మొత్తం మంచిగా మిక్స్ చేసుకోండి. కలర్ అనేది ఇప్పుడు చేంజ్ అయిపోతుంది. టమాటా రైస్ ఇప్పుడు మంచి క్లారిటీ అనేది వచ్చేస్తుంది, చూడొచ్చు అనమాట. ఓకేనా, ఇట్లాగా మిక్స్ చేసుకోవాలి, ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఓకేనా, టమాటా రైస్ అనేది చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. దీనికోసం పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే మన దగ్గర ఉన్న రైస్ ఏదైతే ఉందో మనం సింపుల్గా కూడా తయారు చేయవచ్చు అనమాట. కర్రీ చేసుకునే లోపే మనం ఈ టమాటా రైస్ అంతకంటే ముందు చేసి కూడా తినేయచ్చు, అంత ఫాస్ట్గా చేసుకోవచ్చు అనమాట. కర్రీ చేయాలంటే దానికోసం ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది, అంత కష్టపడాల్సిన అవసరం లేదు. టమాటా రైస్ అయితే సింపుల్గా సరిపోతుంది. ఇప్పుడు మనం పక్కకు పెట్టుకునేది కస్తూరి మేతి కూడా మనం యూజ్ అందులోనే యాడ్ చేసినాం మనం ఇప్పుడు. తర్వాత రైస్ అనేది కూడా మనం ఇక్కడ యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా మనం మిక్స్ చేసుకుంటే కింది నుంచి మొత్తం ఆ టమాటా రైస్ని మొత్తం అంతా మిక్స్ చేయాలి. మిక్స్ చేస్తే వైట్ అనేది వెళ్ళిపోయి మొత్తం టమాటా రైస్ ఈ కలర్ వచ్చేస్తుంది. చూసారా? ఇందులో మనం ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ అనేది యూజ్ చేస్తున్నాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా మనం ధనియా పౌడర్ వేసేసుకున్నాం. ఈ ధనియా పౌడర్ని ఇప్పుడు అట్లా మిక్స్ చేసుకుంటే మంచిగా మనకి ఎట్లా అంటే చాలా బాగుంటుంది. బయట ఫుడ్ కంటే మనం ఇక్కడ ఈజీగా మంచిగా ఇంట్లోనే తయారు చేసుకుని హెల్తీ ఫుడ్ అనేది మనం తీసుకోవచ్చు. తర్వాత పైన మనం కొంచెం ఇట్లా కొత్తిమీర గార్నిష్ చేసేసుకున్నామంటే వేడి వేడిగా ఎంతో 100 నుంచి 100% మంచి టమాటా రైస్ అనేది బిర్యానీ టైప్ లెవెల్లో లుకింగ్తో పాటు మనం ఇక్కడ తయారు చేసేసుకున్నాం. ఓకే అండి, thank you. నా వీడియో మీరు వాచ్ చేసినందుకు పూర్తిగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.